సంతానం కలగాలంటే ఈ ఫుడ్ చార్ట్ని పాటించండి. గర్భం అప్పుడే రావట్లేదని వెంటనే హాస్పిటల్కి పరిగెట్టవద్దు. ముందుగా మీ డైట్లో ఉండాల్సినటువంటి ఈ ఫుడ్ చార్ట్ ఇది. ఇది పూర్వకాలం నుండి న్యాచురల్ ఫెర్టిలిటీ బూస్ట్కు వాడుతున్నటువంటి ఆహారం. Fertility boost food chart for men and women. మహిళల కోసం అయితే ఒకటి అవకాడో, ఇది హెల్దీ ఫ్యాట్స్ వల్ల ఎగ్ క్వాలిటీ పెరుగుతుంది. రెండు బ్రోకలీ మరియు స్పినాచ్, దీనిలో ఫోలెట్ ఎక్కువ, ఇది కన్సీవ్ అవటానికి అవసరం. మూడు ఎగ్స్, దీనిలో ప్రోటీన్ మరియు విటమిన్ డి లభిస్తుంది. నాలుగోది నట్స్ అండ్ సీడ్స్, ఇది హార్మోన్ బ్యాలెన్స్ కోసం ఫ్లాక్స్, పంకిన్ నువ్వులు తినండి. ఐదు seasonal fruits, natural antioxidants ఓవులేషన్కు మేలు చేస్తాయి. పురుషుల కోసమైతే ఒకటి బనానా, ఇది టెస్టోస్టెరాన్ ప్రొడక్షన్కి సహాయపడుతుంది. రెండు ఆల్మండ్స్ మరియు వాల్నట్స్, స్పామ్ కౌంట్ మరియు మొబిలిటీ బూస్ట్ అవుతుంది దీనివల్ల. ఇక మూడు వామ్ మిల్క్ ప్లస్ అశ్వగంధ, ఇది శుక్రధాతు బలపరచడానికి అవసరమవుతుంది. నాలుగు టొమాటోస్, లైకోపిన్ వల్ల స్పామ్ హెల్త్ మెరుగవుతుంది. ఐదు coconut water, natural body cooling మరియు సెమెన్ వాల్యూ పెరుగుతుంది. అలాగే జంక్ ఫుడ్ తప్పించండి, మొబైల్ రేడియేషన్కు దూరంగా ఉండండి, స్ట్రెస్ లెవెల్స్ తగ్గించండి, వాకింగ్, ఎర్లీ స్లీపింగ్ పాటించండి. ఈ ఫుడ్ చార్ట్ అనేది మీ ఫెర్టిలిటీ న్యాచురల్ సపోర్ట్ ఇస్తుంది. Save this video, share to couples planning for pregnancy.